Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు మంగళవారం రోజున బీజేవైఎం మండల అధ్యక్షులు తోట వెంకటేష్ ఆధ్వర్యంలో గ్రామ ప్రధాన కూడలిలో ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించినట్లు, దేశ పౌరులు ప్రతి ఒక్కరిలో దేశభక్తి పెంపొందించే విధముగా ప్రతి ఇంటిపై ఆగస్టు పదిహేను తేదీలోపు భారత పతాకాన్ని ఎగరవేయాలని మన భారతదేశ ప్రధాని ప్రజలకు విజ్ఞప్తి చేశారని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యక్షులు Bandari Narsimhulu, I T cell social media Prem Kumar, B J Y M ఉపాధ్యక్షులు రాకేష్, గంగాధర్, ఎడపల్లి బూత్ అధ్యక్షుడు సుధాకర్, కిరణ్, దేవరాజ్, పవన్, సాయి కుమార్, సంపత్, మహేష్, హరీష్ కుమార్, రాజు, గణేష్, నరేందర్ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎడపల్లి మండలంలో ఇంత పెద్ద భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. హర్ ఘర్ తిరంగా ర్యాలీలో భాగంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఎడపల్లి మండలంలో బీజేవైఎం టీం ఆధ్వర్యంలో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించినందుకు మా బీజేవైఎం టీంకి అలాగే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ముఖ్య ఉద్దేశం హర్ ఘర్ తిరంగా ర్యాలీ ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరిలో దేశభక్తి పెంప పెంపొందే విధంగా నరేంద్ర మోడీ గారు ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ అనేది ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. ఆజాద్ అమృత ఉత్సవం భాగంగా ఈ ప్రోగ్రాం అనేది ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ జెండా వందనంలో పాల్గొనాలని చెప్పేసి, ఓ వారం ముందు నుంచి కూడా ఒక పండుగలాగా జరుపుకోవాలని చెప్పేసి, ప్రతి ఒక్క ఇంటిపై జెండా ఎగిరే విధంగా చూడాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.